గడ్డం నవీన్ jabardasth కామెడీ షోలో తనదైన శైలిలో కామెడీని పండిస్తూ అందరినీ నవ్విస్తూ గుర్తింపు పొందాడు గడ్డం నవీన్. ఇక క్రమక్రమంగా jabardasth షోలో కీలకంగా మారాడు. అయితే ఇప్పటికే 100 ఎపిసోడ్స్ వరకు స్కిట్స్ చేసిన గడ్డం నవీన్ ఆ షో నుంచి తీసుకున్న డబ్బెంతో తెలిస్తే షాక్ అవుతారు. దీనికి సంబంధించి తాజాగా గడ్డం నవీన్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. jabardasth కామెడీ షో బుల్లితెర ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించడంతో పాటు ఎంతో మంది కమెడియన్లకు లైఫ్ ఇచ్చింది. మరికొంతమంది మాత్రం jabardasth వల్ల దారుణమైన పరిస్థితులను ఎదుర్కొన్నామని బాహాటంగానే చెప్పేస్తున్నారు. ఈ షోతో పాపులర్ అయిన గడ్డం నవీన్ సంచలన కామెంట్లు చేశాడు. మరి jabardasth షోలో ఆయనకు ఎదురైన ఆ దారుణమైన పరిస్థితులను గడ్డం నవీన్ ఎలా ఎదుర్కొన్నాడో తెలుసుకుందాం. బుల్లితెర పాపులర్ కామెడీ షో జబర్దస్త్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న నటుల్లో గడ్డం నవీన్ ఒకడు. ఒకప్పుడు jabardasth టీం లీడర్లో ఒకరైన adhire abhi టీంలో ఎక్కువగా కనిపించేవాడు. ఇంకా తాజాగా జరిగిన ఇంటర్వ్యూలో గతంలో తాను తన భార్య ఇద్దరు బిడ్డలతో కలిసి ఎదుర్కొన్న కష్టాలను కళ్ళ కట్టినట్లు వివరించాడు. 2004 ఏడాదిలో జేబులో 400 ఉండేవని, తినడానికి కూడా తిండి లేక ఎంతో ఇబ్బంది పడ్డామని గుర్తు చేసుకున్నాడు. అంతేకాదు, చాలాసార్లు తన భార్య పక్కింటి వాళ్ళ దగ్గర అడుక్కొచ్చి తమకు అన్నం పెట్టిందంటూ ఒకప్పుడు తన జీవితంలో ఎదురైన గడ్డు పరిస్థితులను బయటపెట్టాడు. దాదాపు 170 సినిమాల్లో తాను నటించానని, కానీ అన్ని సినిమాల్లో దాదాపు ఎక్కడో వెనుక నిలబడే రోల్స్లోనే కనిపించానని స్పష్టం చేశాడు. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో మీరు జబర్దస్త్లో ఎక్కువగా కనిపించడం లేదు ఎందుకు అనే ప్రశ్నకు నవీన్ స్పందిస్తూ తనకు adhire abhi ఉన్నప్పుడు జబర్దస్త్లో నటించడానికి, స్టేజ్ పై కనిపించడానికి ఎక్కువగా అవకాశం దొరికేదని చెప్పాడు. ఆయన వెళ్ళిపోయాక తాము ఒంటరి పక్షులం అయిపోయామని చెప్పుకొచ్చాడు. అభి jabardasth నుంచి వెళ్ళిపోయాక తమను ఎవరూ పట్టించుకోవటం లేదని గడ్డం నవీన్ వెల్లడించాడు. అందుకే అప్పటి నుంచి jabardasth వేదికపై సరిగ్గా కనిపించట్లేదని స్పష్టం చేశాడు. ఇక ఈ ఇంటర్వ్యూలో జబర్దస్త్లో డబ్బులు ఇస్తున్నారా అనే ప్రశ్నకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదంటూ షాకింగ్ కామెంట్లు చేశాడు. తెలిసిన వాళ్ళైతే ఇస్తారు, తెలియని వాళ్ళైతే ఇవ్వరు అని చెప్పుకొచ్చాడు గడ్డం నవీన్. jabardasth షోలో చేసినందుకు వచ్చే రెమ్యునరేషన్ గురించి గడ్డం నవీన్ మాట్లాడుతూ తాను ఆ షోలో 80 నుంచి 90 ఎపిసోడ్లు చేసినా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పుకొచ్చాడు. తాజాగా ఆయన చేసిన కామెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. కొంతమంది బుల్లితెర ప్రేక్షకులు jabardasth తెర వెనుక మరీ ఇంత దారుణంగా ఉంటుందా, పని చేయించుకుని డబ్బులు ఇవ్వకపోవడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఇక స్టేజ్ పై అంతగా కితకితలు పెట్టే ఈ యాక్టర్ల రియల్ లైఫ్ ఇంత దారుణంగా ఉంటుందా అని గడ్డం నవీన్ పై జాలిని చూపిస్తున్నారు. ఏదేమైనా jabardasth తరచుగా ఇలాంటి వివాదాలతో వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. ఇప్పటికే కొంతమంది ఈ షోలో వేసే డబుల్ మీనింగ్ డైలాగులపై విరుచుకుపడుతున్నారు. ఇక jabardasth వల్ల కొంతమందికి మంచి పాపులారిటీ దక్కితే మరి కొంతమందికి మాత్రం ఇలాంటి చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి.